అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ల పైన వెంటనే, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంపీ డాక్టర్ల పైన వెంటనే, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను వెంటనే, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను వెంటనే. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ప్రజలకు మెరుగైన వైద్యం, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ప్రజలకు మెరుగైన వైద్యం, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలకు మెరుగైన వైద్యం. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను వెంటనే, డిఎంహెచ్ఓ గారి నిద్రావస్థ నుంచి వెంటనే మేల్కోవాలి. డిఎంహెచ్ఓ గారి నిద్రావస్థ నుంచి వెంటనే, నిద్రావస్థ నుంచి డిఎంహెచ్ఓ గారు వెంటనే.
కార్పొరేట్ హాస్పిటల్ కొమ్ము కాస్తున్న డిఎంహెచ్ఓను వెంటనే, కార్పొరేట్ హాస్పిటల్ కొమ్ము కాస్తున్న డిఎంహెచ్ఓను వెంటనే, నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న డిఎంహెచ్ఓను వెంటనే.
అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలకు మెరుగైన వైద్యాన్ని వెంటనే, మెరుగైన వైద్యాన్ని వెంటనే
అందించాలి.
సీరియస్ యాక్షన్ తీసుకోవాలి సార్. ఆర్ఎంపీ డాక్టర్ల పైన మీరు కూడా జులిపించాలి. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా పేద ప్రజల రక్తాలతో పీల్చి డబ్బులు దండుకుంటున్నారే తప్ప వాళ్ళకి రైటే లేదు, విద్యార్హతే లేదు. వాళ్ళు ఏ అర్హత లేకుండా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లను పెట్టుకుని దోచుకుంటున్నారు ప్రజల వద్ద. మీరు కొరడా జులిపించాలని ఆశాభావాన్ని వ్యక్తపరుస్తా ఉన్నా. లేని ఎడల రాజీ లేని పోరాటం కొనసాగుతుంది. Okay sir.